హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాసరాజు. నేను ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ Geologist అండి. మా పొలంలో వరి ఉందండి, సర్వే చేయడానికి అవుతుందా లేదా అని అడగడం జరుగుతుందండి. రైతు సోదరులందరికీ ఒక విషయం అండి, మీ పొలంలో కనుక ఇప్పుడు ఇలాంటి వరి చేను ఉండి దీంట్లో ఏంటంటే వాటర్ పెడతామండి. వాటర్ పెట్టేటప్పుడు ఏంటంటే మన దమ్ము పెట్టామంటాం కదా, దమ్ము పెట్టేటప్పుడు ఏంటంటే ఇదంతా ఫుల్గా వాటర్ వచ్చి ఉంటుందండి. ఈ ఫుల్గా వాటర్ వచ్చేటప్పుడు మనకి ground water survey చేయడం చాలా ఇబ్బంది అవుతుందండి. అంటే ఇబ్బంది అంటే మనం నడవడానికి ప్రాబ్లంగా ఉంటుంది. రెండోది ఏంటంటే మేము యూజ్ చేసే మిషనరీ అంతా పవర్తో నడుస్తుందండి. ఈ డీసీ పవర్తో నడిచినప్పుడు చుట్టూ వాటర్ ఉందంటే పవర్ పంపించేటప్పుడు మన యొక్క పవర్ యొక్క వాల్యూస్ అనేది డబుల్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. సో దానివల్ల ఎర్రర్ డేటా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా బీటలు పాడిపోయినప్పుడు కూడా ఇలాంటప్పుడు మనం సర్వే చేయొచ్చు, ఎందుకంటే మనం నడవడానికి ఈజీగా ఉంది. ఇంకోటి ఏంటంటే వాటర్ అనేది లేదు. సో మీరు పొలంలో వాటర్ ఉందా లేదంటే ఇలా బీటలు బారిపోయి ఉందా మీరు చూసుకొని Geologist పిలిపించుకొని సర్వే చేయించుకోవడం చాలా ఉత్తమం అండి. Thank you.